ముఫాసా అన్న, ముఫాసా బాగుందన్న, సూపర్గా ఉంది.
ఎలా ఉందన్న మూవీ?
మహేష్ అన్నకు యాక్చువల్గా స్టోరీ 1 చూసాం, 1కి మించి అన్న 2 ఉంది. మ్యాక్స్ వెళ్ళింది అయితే మాత్రం మహేష్ అన్న గురించి, మహేష్ అన్న స్టోరీ గురించి, వాయిస్ గురించి ఎక్కడి నుంచో వచ్చాం. అందుకు యాక్చువల్గా అయితే మహేష్ అన్న ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. ఇంకా ఇది అదేం లేదు, వాయిస్, ఫోటో, పోస్టర్ ఏదైనా సరే వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. వాయిస్ అయితే సపోర్టింగ్ అంతా, స్టోరీ అంతా బాగుంది, స్టోరీ లైన్ అంతా ఆల్మోస్ట్. సెకండ్ హాఫ్ కొంచెం హై ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఫినిషింగ్ కూడా బాగానే ఇచ్చాడు అన్న. ఫస్ట్ 1కి తగ్గట్టుగా స్టోరీ యాడ్ చేశాడు బాగా.
లయన్ కింగ్కి దీనికి డిఫరెన్స్ ఏమనిపించింది?
డిఫరెన్స్ ఏమందంటే అందులో ఒక స్టోరీ లైన్, ఒక ఏదైతే సింబా గురించి చెప్తారో ఆ స్టోరీ అంతా బాగుంటుంది అన్న. ముఫాసా గురించి అసలు స్టోరీ అందులో ఉండదు, బట్ ఇందులో ముఫాసా ఎవరనేది తెలుస్తుంది. మెయిన్ ఏంటంటే ముఫాసా మహేష్ అన్న గురించి అన్న, మహేష్ అన్న గురించి వచ్చి చూడొచ్చు అన్న, అందరూ చూడొచ్చు, ఒకరిద్దరం కదా, ఆల్మోస్ట్ అందరూ చూడొచ్చు అన్న.
చిన్నపిల్లలతో వచ్చి చూస్తే బాగా ఎంజాయ్ చేస్తారా?
ఇప్పుడు కొంచెం క్రేజ్ ఎందుకని వచ్చిందని మహేష్ అన్న గురించి వాళ్ళు వచ్చింది.
మహేష్ బాబు వాయిస్ బాగుందా?
బాగుందన్న వాయిస్.
మిగతా వాళ్ళ వాయిస్ ఎవరు?
మిగతా సత్యదేవును, ఆలీ, బ్రహ్మానందం వీళ్ళందరిది బాగుంది సపోర్ట్, అందరు సెట్ అయ్యింది, అందరూ ఆల్మోస్ట్ పాతది ఉండాలి, సత్యదేవ్ కొంచెం సపోర్ట్.
వాళ్ళే బాగా సెట్ అయితే
చాలా బాగుంది.
అంటే సూట్ అయింది అంటారు.
బాగా సూట్ అయింది.
మిగతా వాళ్ళు ఎలా అనిపించినాయి అండి వాయిస్?
అందరిది వాయిస్ ఓవర్ బాగుంది, చాలా బాగా తీశారు. తెలుగులో కార్టూన్ చూడడం ఈరోజు first time, and 3D that చాలా బాగా అనిపించింది.
సో బ్రహ్మానంద అలీ గారి కామెడీ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
విజువల్స్ ఎలా ఉన్నాయి? విజువల్స్ ఎలా ఉన్నాయి?
విజువల్స్ చాలా బాగుంది, చాలా బాగుంది.
పార్ట్ 1 కూడా చూసుంటారు కదా, ఎలా అనిపించింది?
ఎస్,
దానికి దీనికి డిఫరెన్స్ ఏమనిపించింది?
అంటే దేనికి అదే ఆబ్వియస్లీ వాయిస్ ఓవర్ వల్ల ఇంకా ఎక్కువ కనెక్ట్ అవ్వచ్చు తెలుగు పీపుల్.
పిల్లలు వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు,
చాలా ఎంజాయ్ చేస్తారు. క్లైమాక్స్ చాలా బాగుంది.
అంటే పార్ట్ 3 ఉందండి మళ్ళీ?
లేదు.
విజువల్స్ మనం చాలా బాగా తీసుకోవచ్చు. అండ్ స్టోరీ లింకింగ్, మనకి మెయిన్ స్టోరీకి లింకింగ్ ఎలా ఉంటుంది అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి డబ్బింగ్ మహేష్ బాబు గారు చెప్పారు కాబట్టి చాలా నీట్గా ఉంటుంది.
సో స్టార్టింగ్లోనే మహేష్ బాబు గారి డబ్బింగ్ వచ్చినప్పుడు థియేటర్లో ఎలా ఉంది రెస్పాన్స్?
ఆ స్టార్టింగ్ డైలాగు చాలా రెస్పాన్స్ బాగుంటుంది. స్టార్టింగ్ వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట, ఎప్పుడు వస్తుంది డైలాగ్, ఎప్పుడు వస్తుంది అనేది. ప్రాపర్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది డైలాగ్ అనేది.
మన బ్రహ్మానందం గారిది కూడా ఉన్నట్లుంది కదా.
యాజ్ యూజువల్ పాత దాంట్లో చూసినట్లుగా బ్రహ్మానందం గారిది, ఆలీ గారిది అవన్నీ ఉంటాయి కదా, అవి యాజ్ యూజువల్ వెళ్తాయి. ఆ కామెడీ టైమింగ్ బాగుంటుంది వాళ్ళ డైలాగ్స్ది,
ఎక్కడైనా కామెడీ సీన్
చాలా ప్లస్ అవుతుంది. మహేష్ బాబు గారి వాయిస్ ఏమవుతుందంటే మూవీకి అక్కడ మనకి ఎలా అయితే డైలాగు నార్మల్గా చెప్తే అలా ఉండదు, కానీ మహేష్ బాబు గారు చెప్పినట్టు చాలా బాగుంటుంది అక్కడ.
ఎక్కువ ఈ మూవీలో హైలైట్స్ ఏంటన్నా?
హైలైట్ స్టోరీ అనేది మెయిన్. అంటే ఒక్కసారి మనం ఈ మహేష్ బాబు గారి వాయిస్ ఇవన్నీ పక్కన పెడితే స్టోరీలోకి వెళ్ళిపోతాం ఫస్ట్. అసలు ఎలా ఎస్టాబ్లిష్ అయ్యారు ఆ కింగ్ అనేవాళ్ళు, అసలు ఏంటి అనే స్టోరీ బాగుంటుంది.
ఇంకా పిల్లలు మంచి ఎంటర్టైన్మెంట్ అవుతారు దీంతో?
ఆ చిల్డ్రన్స్ చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి మెయిన్ చిల్డ్రన్ బేస్డ్ ఫిలిం కాబట్టి, హాలిడే సీజన్ కాబట్టి చిల్డ్రన్స్ చాలా బాగుంటుంది. మెయిన్ పెద్దవాళ్ళు కూడా లింక్ అవుతారు స్టోరీకి. మన మెయిన్ ముఫాసా క్యారెక్టర్ ఎలా వచ్చింది అనేది కదా స్టోరీ అంతా. సో Part 1 is a Simba type character కాబట్టి ఆబ్వియస్లీ పార్ట్ 2 బాగుంటుంది. ముఫాసా క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేయడం కాబట్టి ఇది కొంచెం బాగుంటుంది.
ఫస్ట్ పార్ట్ కంటే ఇది ప్రీక్వెల్ కాబట్టి సింబా వాళ్ళ నాన్న స్టోరీ, సో అంతా బాగా అనిపించింది. గ్రాఫిక్స్, స్క్రీన్ ప్లే అంతా చాలా బాగుంది. అందరు కలిసి ఫ్యామిలీతో పాటు చూడొచ్చు మూవీ.
అంటే తెలుగులో మన సూపర్ స్టార్ మహేష్ బాబు
మహేష్ బాబు ఉన్నారు కానీ తెలుగులో చూడలేదు, ఇంగ్లీష్లో చూసాము. సో కానీ బాగానే అనిపించింది. మ్యూజికల్ కాబట్టి సాంగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి.
క్లైమాక్స్ బాగుందంట కదా?
అవునండి. సో ఇట్లాంటి మన చైల్డ్హుడ్ని మెమరీ గుర్తు తెప్పిస్తుంది. చైల్డ్హుడ్ మనము దూరదర్శన్ చూసే లయన్ కింగ్ లాగానే అనిపించింది. విజువల్ అయితే చాలా మంచి, లైక్ ఆసమ్ ట్రీట్ అండి. విజువల్ అయితే ఎక్కడ కూడా బోర్ కొట్టలేదు. Perfect 2 hours of entertainment.
మీకు బాగా ఏది నచ్చింది మూవీలో? ఏ సీన్ బాగా నచ్చింది?
ముఫాసా స్టోరీ బిల్డప్, వాడు ఎలా బయట నుంచి వచ్చి ఒక కింగ్ అవుతాడో అది చాలా బాగా అనిపించింది.
స్టోరీ
ఇది స్కార్ అనే ఉన్నాడు కదా ఫస్ట్ పార్ట్లో, అతని బ్యాక్ స్టోరీ కూడా, అతను కింగ్ అవ్వాల్సింది ముఫాసా ఎలా కింగ్ అయ్యాడు, వాళ్ళ దెబ్బతిన్నాడు అన్ని కూడా మెన్షన్ చేశారు. చాలా బాగుంది.
ఎవరి కోసం వచ్చినా నేను తెలుగులో వచ్చిన సాటిస్ఫై అయినా దాంట్లో.
ఓకే. హ్మ్. ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు 3 ఏళ్ల వరకు సినిమా లేదు కాబట్టి దీంట్లో వాయిస్‌లో చూసుకుంటున్నారా మహేష్ బాబు?
యా, 3 ఇయర్స్ వరకు మళ్ళీ సినిమాలు లేవని చెప్పి ఓన్లీ ఇంట్లోనే అనమాట.
సో పార్ట్ 1 బాగుందా? అంటే పార్ట్ 2 ఎలా అనిపించింది? అంటే ఫస్ట్ దానికి ఇది కంపేర్ చేస్తే ఎలా అనిపించింది?
సెకండే బాగుంది స్టోరీ పరంగా కూడా.
ఓకే. సో మధ్యలో కొన్ని సాంగ్స్ ఏవో పెట్టినట్టున్నారు కదా!
కానీ ఫస్ట్ దాని
మరి ఏమన్నా నచ్చిందా?
తెలుగులో డబ్బింగ్ బాగుంది. అది సాంగ్స్ డబ్బింగ్ తెలుసుగా మన వాళ్ళ టాలెంట్ అట్లా.
ఓకే. ఇంకెలా ఉంది?
కానీ
మిగతా హైలైట్స్ ఏంటంటే మూవీ మొత్తం అంటే ఏమన్నా?
గ్రాఫిక్స్ బాగుంది.
ఓకే.
3Dలో ప్రసాద్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. 3D గురించి 3Dలో చాలా బాగుంది.
ఓకే.
గ్రాఫిక్స్ అయితే top notch. And Bob voice over అయితే ఇక సాటిస్ఫై అయిన దానివల్ల వచ్చి.
ఓకే.